మందు నిన్న ఆయన చెప్పినట్టు క్వాలిటీగా ఏదో ఆరోగ్యకరమైన మందు ఏదో అన్నారు. అలా ఇవ్వాలంటే ఆదాయం వదులుకోవాలి.
ఇక్కడ బేసిక్గా ఎవరెవరు ఏదో చెప్తే వినేసే పొజిషన్లో చంద్రబాబు ఉండరు.
హ్మ్.
అక్కడ ఇద్దరు ముగ్గురు డెసిషన్ మేకర్స్.
హ్మ్.
ఆ ఇద్దరు ముగ్గురే డెసిషన్ తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ ముగ్గురు మధ్యన భిన్న అభిప్రాయాలు ఉండాల్సిందే కానీ మధ్యలో వీళ్ళందరి వల్ల ఏమవ్వదు.
హ్మ్. హ్మ్.
పాయింట్ ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకుడు, జనసేన కార్యకర్త నాయకుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటంటే పంతొమ్మిది ముందున్న మద్యం పాలసీ కావాలి.
హ్మ్.
ఏంటది? ఒక మద్యం దుకాణం, ఆ దుకాణానికి అనుబంధంగా ఒక బెల్ట్ షాప్ కాదు, పర్మిట్ రూమ్ ఫస్ట్ గుడి దానికి ఆనుకుని ఓ పర్మిట్ రూమ్, అంటే చిన్న సైజు బారు అక్కడ కొనుక్కుని తాగడానికి, ఆ లోపల సీకులో బోకులో ఏ పెట్టుకునేసి దాంట్లో ఒకటి, ఇది ఒకటి కాకుండా మళ్ళీ ఆ షాప్కు అనుబంధంగా ఒక పదిహేను ఇరవై బెల్ట్ షాపులు.
బెల్ట్ షాపులు. హ్మ్. ఆ! అదే. అక్కడే తాగడానికి. ఆడొకడు బయట ఒకడు పెట్టుకుంటాడు. హ్మ్. హ్మ్. అది. అవును.
దీనివలన ఒక డివిజన్ నాయకుడు బతికేస్తాడు, ఒక డివిజన్ నాయకుడు బతికేస్తాడు దాని మీద వచ్చే ఆదాయంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాయకుడు అయినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ దాని మీద డబ్బులు సంపాదించుకుంటాడు, ఇంతమందికి ఉపాధి వచ్చేస్తుంది.
ప్రభుత్వానికొచ్చే ఆదాయం మాటేంటి?
నేను అనేది వాళ్ళ ఫార్ములా అప్పుడు ఆ పాలసీలో నడిచింది.
హ్మ్. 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 వాళ్ళు బతికేస్తారు.
వాళ్ళు బతికేయడము, ప్రభుత్వానికి వచ్చేటప్పటికి అందులో కొంత వస్తుంది అంతే కదా.
హ్మ్. హ్మ్. కొంతొస్తది. అంతే. హ్మ్.
ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇలా సంపాదించవచ్చు అని jagan చూపించాడు.
హ్మ్. చూపించాడు. అదే.